రాష్ట్రంలో గత ఐదేళ్లుగా అభివృద్ధి కుంటుపడిందని, ప్రస్తుతం ప్రజల హితానికి పెద్దపీట వేస్తూ సుపరిపాలన అందిస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో వెంకన్నస్వామిని దర్శించుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వరద సాయం కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి నిధులు ఇచ్చిందన్నారు. గాంధీ జయంతి రోజున మహిళా సాధికారత లక్ష్యంగా మహిళలకు చెక్కుల పంపిణీలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ రావడం వల్లే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతోందన్నారు.
మొన్న వచ్చినటువంటి వరదల్లో సైతం ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన స్పందించిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అదే విధంగా ముందెన్నడూ తెలియనటువంటి, మనం విననటువంటి, చూడనటువంటి ప్యాకేజ్ కూడా ఇవాళ ప్రజలకు ఇచ్చారు. మరి దానికి అనుగుణంగానే నిన్న కూడా కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్రానికి వరద సహాయ నిమిత్తం పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఏదైతే మేము చెప్పామో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ ఉంటే మన రాష్ట్రంలో అభివృద్ధి ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలం కుంటుపడిపోయిందో దాన్ని పరుగులు పెట్టే పెట్టించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆనాడు మేము చెప్పాం. దానికి అనుగుణంగానే ఇవాళ రాష్ట్రాభివృద్ధికి పెద్దపీట వేస్తూ మరి అక్కడ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధికి పెద్దపీట వేసినటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి విశ్వసిస్తున్నాం.